ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. రాసి పెట్టుకోండి, మీరు ఇప్పుడే రాసి పెట్టుకోండి. అద్భుతమైన ముహూర్తం, చాలా అద్భుతమైన ముహూర్తం. 8/5/2027 శనివారము సూర్యోదయాత్ పూర్వము తెల్లవారుజామున ఉదయం 5 గంటలకు అద్భుతమైన ముహూర్తము కలదు. శ్రీ ప్లవంగనామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, విదియాతిథి, శనివారము, రోహిణి నక్షత్రము, అతిగండము, కౌలవకరణము, మేషలగ్నము శుభలగ్నమై ఉండును. వివాహమునకు శుభ మేషలగ్నము ఉత్తమ లగ్నములలో ఒకటి. శుభ మేషలగ్నము ఉదయం 5 గంటలకు అనగా 8వ తారీఖు 5వ నెల 2027వ సంవత్సరము ఉదయము 5 గంటలకు ఈ లగ్నములో జన్మించువారు ఉత్తములు, పుణ్యాత్ములు, ధర్మాత్ములు, నీతిమంతులు, బలవంతులు, అదృష్టవంతులు, ధనరాశులు కలవారు, కనకాభరణములు ధరించువారు, రాజులు, చక్రవర్తులు, మంత్రులు, అతి గొప్ప అధికారులు, సైంటిస్టులు, దేశము ఏలు నాయకులు, ప్రజలచే గౌరవము, మన్ననలు, పూజలు అందుకుని వారు మహాత్ములు జన్మిస్తారు. ఈ లగ్నంలో వివాహం చేసుకున్న భార్యాభర్తలు జీవితాంతము అన్యోన్య దంపతులుగా, ఆదర్శ దంపతులుగా సుఖ సంతోషములతో జీవిస్తారు. ఈ లగ్నములో గొప్ప గొప్ప పనులు ప్రారంభించిన లేదా మనసులో సంకల్పం చేసుకుని పూజా పునస్కారాలు, యాగాలు చేసిన పుణ్య ఫలితము లభించి తిరుగులేని ప్రాజెక్టులు నడపగలరు. ఆశించిన కోరికలు నెరవేరును. ఎట్టి శుభకార్యమైనను చేయవచ్చును. ఎందుకనగా.